మీకు నాకు డైరెక్ట్ గా ఏ గొడవ లేవు. ఎవడు చేయి దించకపోతే వాడి చేయి ఉండదు. రేయ్, ఆ మనిషికి పుట్టిన మీ ఐదుగురు నా చేతికున్న 5 వేళ్లతో సమానం.
పిటికిలితో పిసికేస్తా.
ఈ లోపే నిన్ను చిటికెన వేలితో చీరేస్తా.
గూటి బిళ్ళ ఆట ఆడుకునే వయసులో ఉన్న బొడ్డోడు, వీడితో మనకేంటైనా?
ఫింగర్ మీద బొంగరాలు తిప్పేవాళ్ళ కనిపిస్తున్నానా? చిన్న వయసులోనే చిటికెన వేలి మీద కొండనెత్తిన శ్రీకృష్ణుడి అంశలో పుట్టిన వాణ్ణి, తాతకు తగ్గ మనవణ్ణి.
ఏందిరా పైసల కోసం వచ్చినావా ఇంట్లోకి? మా పిల్ల అందం చూసి కన్నేయడానికి వచ్చావా, లేక ఈ అంతస్తు చూసి బలపడడానికి వచ్చావా?
చేసిన అల్లరికి చంపలేసుకుని మా చెల్లి కాళ్ళు పట్టుకో, లేకపోతే నీ లైఫ్కే చెల్లి చీటీ రాసేస్తా.
వచ్చింది చెల్లు చీటీ రాయించుకోటానికి కాదు, శుభలగ్న పత్రిక రాయించటానికి.
రాసేది లగ్న పత్రిక కాదు,
నీ చావు పత్రిక.
చావా? ఎలా ఉంటుందది? నీ కళ్ళల్లో కనిపిస్తున్న బెరుకులా ఉంటుందా, వీడి కంఠంలో వినిపిస్తున్న వణుకులా ఉంటుందా?
సావు చూడాలన్నదే నీ ఆఖరి మాట అయితే నీ ప్రాణం తీయడానికి ఈ సైడు నేనుండా, నిన్ను కాపాడడానికి నీ సైడ్ ఎవడుండడా?
నేను.
వీడు నీ మనవడా? అంటే మా మీద పగ పెంచి దాన్ని ఉగ్గుపాలతో కలిపి పెంచినా?
నేను వాడి మనసులో పగే పెంచుంటే ఈ పాటికి నీ కొడుకుల్లో సగం మందిని చంపుండేవాడు. వాడికి ఉగ్గుపాలలో మురిపాలు పోసి పెంచానయ్యా. కాని అన్నప్రాసన రోజు వాడు కలం పట్టుకోలేదు, కత్తే పట్టుకున్నాడు.
ఆడ కత్తి పట్టుకుంటే ఈడ మా పంచలు ఊడిపోతాయనుకున్నావా?
పంచలోట్టం కాదు, పంచ ప్రాణాలు లేపేస్తాడు.
ఆహా, అంత మగోడా నీ మనవడా?
అది నీ మనవరాలు నడుగు.
నార్మల్ గడప దాటి నా మనవరాల్ని తీసుకుపోయేటంత మగోళ్ళ అమీరా?
తీసుకు వెళ్ళటానికే వచ్చామయ్యా. పాండవులు 12 ఏళ్లు అరణ్యవాసం, ఒక సంవత్సరం అజ్ఞాతవాసం గడిపొస్తే నేను నా మనవడు 13 ఏళ్లు అజ్ఞాతవాసం గడిపొచ్చామయ్యా.
వాళ్ళు రాజ్యం కోసం వచ్చారు, నేను రాణి కోసం వచ్చాను.
రాణి కోసం రాజులు వస్తారు గాని నీలాంటి పని వాళ్ళు కాదు. ఏ హక్కుతో నా కూతుర్ని అడగటానికి వచ్చావు?
కథ తెలియకుండా నేను ఇంట్లో అడుగు పెట్టలేదు, కథ తెలియకుండా మైథిలిని తీసుకెళ్ళటానికి రాలేదు.
ఏంద్ర నువ్వు తీసుకెళ్ళేదే? ఈ సైడ్ నుంచి పిల్ల ఆ సైడ్కి రావాలంటే శవాలు లేవాల్సిందే.
నీకు తెలిసింది సైడుల గురించే, నేను డిసైడులు చేసే ఫ్యామిలీలో పుట్టా. రాయ్, ఇన్నాళ్ళు మీ అందరి ముందు అల్లరాముడిగా తిరిగాను రా, కానీ నిజానికి నేను గుండెలో అగ్ని దాచుకున్న అగ్గిరాముణ్ణి. ఆ పిల్ల నాది కాదని ఎవడన్నా అంటే కంఠంలో నరాలు తెంపేస్తా. ఆపాలని ఎవడన్నా చూస్తే ఆయువు తీసేస్తా. 12వ తారీఖు ఏకాదశి సోమవారం వచ్చి తాళి కడతా. పోలీసుల్ని పిలిపించుకున్నా సరే, మిలిటరీని రప్పించుకున్నా సరే, తొడ కొట్టిన తరువాత వడగాలిలా వస్తా. పద తాత. 12వ తారీఖు ఏకాదశి సోమవారం, అది నా పెళ్లి ముహూర్తం. పెళ్లి ముహూర్తం, పెళ్లి ముహూర్తం.
కోట్ల ఎక్కడం తప్ప అసలు పనికి ఒక్కడో పనికిరాడు. పెద్ద మగాళ్ళ వచ్చేసారు బాబు కొడుకులు. ఇక్కడ ఏదో పెద్ద ఫైటింగ్ జరిగిపోతుందని కంగారు పడ్డాను. రాముడు తొడగొట్టి వెళ్ళాక తెలిసింది వీళ్ళకంటే నేనే బెటర్ అని.
గట్టిగా అరవ మాకు. ఈ విషయం గనక వాళ్ళకి తెలిసిందంటే ఈ మాత్రం కూడా మిగలవు.
ఆ తెలిస్తే ఏం చేస్తారంట?
వాళ్ళు ఏం చేస్తారో మాకు తెలియదు కానీ ప్రతి సంవత్సరం మేము మాత్రం నీ ఫోటోకు దండేస్తాం.
ప్లీజ్ ఆంటీ, నన్ను వదిలేండి, నేను వెళ్ళిపోతాను.
నాన్న, దేవుడి కంటే నువ్వే పెద్ద దిక్కు అనుకున్నాను. నీ కళ్ళ ముందు వాడు ఛాలెంజ్ చేసి వెళ్తుంటే నరికి పోగులు పెట్టక ఎందుకు ఊరుకున్నావు?
ఏం చేసేదమ్మా ఊరుకోక? ఆ ముసలాన్ని చూడంగానే నా కరికాడలో నుంచి శిరస్సులోకి ఎగదనింది నెత్తురు. 13 ఏళ్ల తర్వాత వాడికి ఎందుకు వచ్చాడో నీకు తెలవదా?
తెలిస్తే వాళ్ళు బెదిరించారని మన మైథిలిని పంపేస్తామా?
యాడికి పంపించేదా? పంపేదిలే. అదే 12వ తారీఖు మన కలిచేడులో మనింటో నా మనవరాలి పెళ్లి మినిస్టర్ గారి కొడుకుతో జరగద్ది.
ఈ రోజు నుంచి ఇంటి కోడలుగా మీ బాధ్యత ఏంటో తెలుసా? మైథిలి మనసు మార్చి ఈ పెళ్లికి ఒప్పించడం.
ఈ లోపలది నిరాహార దీక్షని రచ్చ చేసి చావకుండా తీసుకుపోయి అన్నం పెట్టండి.
ఇంత సడన్ గా ఎక్కడికి ప్రయాణం?
మా ఊరికి.
దేనికి?
మినిస్టర్ గారి అబ్బాయికిచ్చి మా ఊళ్ళో మైథిలి పెళ్లి జరిపిద్దామని నాన్న చెప్పారు. మీరు వినలేదా?
అలాంటి మాటలు నాకు వినపడవు.
పెళ్లికి మీరు వస్తున్నారు.
రావట్లేదు.
మీరు రాకపోయినా ఈ పెళ్లి ఆగదు. వస్తే మైథిలికి తండ్రిగా నా పక్కనే పెళ్లి మండపంలో కూర్చోవచ్చు. లేకపోతే శుభలేఖలో మాత్రమే ఉంటుంది మీ పేరు.
Tickets please. ఇదేంటి ఇద్దరికే ఇస్తున్నారు? మూడో టికెట్ ఏది?
నేను నా మనవడు ఇద్దరమేనండి.
మరి ఆ అమ్మాయి మీ తాలూకే అని చెప్పింది.
ఏంటిది?
అందరూ మనల్నే చూస్తున్నారు, వెళ్ళి నీ సీట్లో కూర్చో.
అంటే చెప్పిన రోజుకు వచ్చి నిన్ను తీసుకెళ్లే ధైర్యం నాకు లేదనుకున్నావా?
నువ్వు వచ్చే వరకు ఉండే ధైర్యం నాకే లేదు.
నా మాట విను, ఆ చైన్ లాగుతాను, కిందికి దిగిపో.
లాగేలోపు ట్రైన్లోంచి దూకేస్తా.
అది కాదు,
గాలి గోపురం మీద నుంచి దూకబోయిందాన్ని మూవింగ్ ట్రైన్లోంచి దూకడం కష్టమేం కాదు.
I don't like this.
I like this.
నీ టిక్కెట్టు ఫైన్తో సహా కట్టానమ్మా.
వెధవరైలు అన్ని స్టేషన్లు ఆకపోతే సరాసరి ఇక్కడికే వచ్చి ఆగొచ్చుగా.
సోది చెబుతానమ్మ సోది, జరిగింది చెబుతాను, జరగబోయేది చెబుతాను.
చెప్పు.
ఉండు బాబా, పెద్ద మనసున్న మనిషివి, 70 ఏళ్ళు నిండుగా బతుకుతావు.
ఏడిసినట్టుంది, ఇప్పుడైనా 80 ఏళ్ళు.
సోది చెబుతానమ్మ సోది.
ఏ ముస్లి, ఏ ముస్లి, రా కూర్చో.
దొరికిపోయాను. బుడ్డ తల్లి, నాకు చాలా పనుంది.
నీకు తెలుసా?
తెలుసు.
ఏం తెలుసు?
2000 అప్పిస్తానని నాకు ఆశ పెట్టి 3 ఏళ్ళగా నీ ప్రేమ కథని లెక్కలేనన్నిసార్లు చెప్పావు.
ఇప్పుడు మళ్ళీ వింటే రేటు పెంచుతా.
ఆ సరే చెప్పు.
నేను బావా ఒకసారి తిరునాళ్ళలో
రంగులు రాట్నం ఎక్కారు, నీ కళ్ళు తిరిగాయి.
అబ్బా అది కాదు, ఓసారి తిరునాళ్ళలో ఆ బాబు ఆపండి, మీరు విసరడం ఆయన గారు తిప్పడం.
ఏమిటి కుళ్ళుకుంటున్నావు? నువ్వు విసురు, నీ మొహం బయలిపోతుంది. ఇదిగో నా మనవడు కర్ర తిప్పాడంటే కలకత్తా కూడా వణికిపోతుంది తెలుసా?
అబ్బో, కర్ర తిప్పటం మూలనున్న ముసల్దానికి కూడా చేతనవును. నేను ఒక పందెం కడతా, బావని గెలవమను.
ఏమిటి పందెం?
బావ కళ్ళకి గంతలు కడతా.
ఏంటే ఆ పాపల మీద మన కన్నుపడుతుందనా నీ ఏడుపంతా?
అదేం కాదు, నీ కళ్ళ గంతలు కట్టి నీ తాత నెత్తి మీద పిడత పెడతా.
ఏమిటి?
పిడత. ఆ పిడత మీద నిమ్మకాయ పెట్టి కొడతా.
ఏమిటి?
కొడతా. ఆ సౌండ్ కి నువ్వు పిడత పగలగొట్టాలి.
ఏమిటి?
కొట్టాలి.
తాతయ్య, ఊరుకున్న కొద్ది ఇది చాలా ఎక్స్ట్రా చేసేస్తుంది. దీని సంగతి చూడాల్సిందే. వసావు, పిడతలు పొగలు కొట్టడం మాకు పుట్టుకతో వచ్చిన విద్యలే. ఆ తాత నువ్వు సయ్యా?
సైరా.
మనం కూడా సై. రావే, దా దా కట్టు, రెడీ, దా తొందర కట్టు, దా దా కట్టు, కట్టు కట్టు. ఓయ్, ఏంటే వయ్యారాలు పోతున్నావు? సరి కట్టు.
కడతాలే.
ఎరా కట్టిందా?
అబ్బా కడుతుంది తాతయ్య, కట్టవే కట్టు.
పట్టు. ఈ దెబ్బతో ముసలాడు పిడతము.
ఏంటే గొణుగుతున్నావు?
అబ్బే ఏం లేదు.
ఎరా కట్టడం అయిపోయిందా?
ఆ కట్టింది తాతయ్య.
ఏం కట్టడం ఏమిటో. నా నెత్తి మీదే పిడత పెట్టాలని నీకు ఎందుకు అనిపించింది మనోహరాల?
పందెం అయ్యాక చెప్తా తాతగారు.
తాతయ్య ఎక్కడా?
ఇక్కడ ఇక్కడ నేను ఇక్కడ నాన్న, ఇక్కడే.
ఎక్కడా?
Ready ready.
సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం, పిడతకు బదులు ముసలాడి తలకాయ పగిలిపోవాలి. నీకు 116 గుడ్లు పెడతా.
ఏయ్, ఏయ్, దా, ఏయ్.
వేస్తున్నా.
శివ శివ శివ.
కొట్టు.
ఏయ్, ఎక్కడేస్తున్నావే నిమ్మకాయ? ఆ మీద కొట్టానంటే పిడుగురాళ్ళ దద్దరిల్లిపోవాలి. సరిగ్గా
గురి తప్పిందిలే, ఈసారి కరెక్ట్ గా వేస్తా. కొట్టు. అలా తప్పించుకున్నాడు ఆ ముసలోడు.
నేను మాత్రమే ఇలా దొరికిపోయాను.
ఆ ముసలోడు అడ్డు తొలగించమని సుబ్రహ్మణ్యానికి లీటరు పాలు పోసి అరడజను గుడ్లు పెట్టాను.
ఆయన ఎవరు? పాత బస్తీల్లో రౌడీ షీటరా?
కాదు, నాగేంద్రుడు. దీనికి తెలుసు.
అవును, సుబ్రహ్మణ్యం వెళ్ళి ఆ ముసలాన్ని కాటేసాడా?
లేదు, గుడ్లన్నీ తిని పుట్టలో గుర్రు పెట్టి పడుకున్నాడు.
పాలుకు బదులుగా స్ట్రాంగ్ గా టీ ఇవ్వాల్సింది.
ఓసారి ఏమిందో తెలుసా?
అమ్మో, సీరియల్ ఇంకా అవలేదా? ఆ శనకలు శనకాలే, ఆ శనకాలు శనకాలే.
సర్లే, నువ్వు విను.
చెప్పు. నేను చెప్పేది సోదో, నువ్వు చెప్పేది సోదో, నాకు అర్థం కావటం లేదు.
ఒకసారి నేను నా బావ భోజనాల దగ్గర.
ఏమిట్రా?
అమ్మా, ఆకలి అవుతుంది, తొందరగా అన్నం పెట్టు.
అత్తయ్య, I'm 2.
భోజనాలు చేయకుండా ఎక్కడికి వెళ్ళారా?
ఇదిగో ఈ డెక్క గుడికి వెళ్దా ఉంటాను.
ఎరా, దేవుణ్ణి గుళ్ళో ఏం కోరుకున్నావు?
నా ముందున్న వాడు పేపర్ బాగా రాయాలని.
అదేమిట్రా?
ఆ వాడిని చూసి కాపీ కొట్టడానికి తాతయ్య.
ఏరా, ఏంటి గాలి ఇటు మళ్ళింది?
మా నాన్న చేసే వంట బోరు కొట్టి.
గోంగూర.
ఒరే డెక్క, వయసులో ఉన్న కన్నెపిల్లలు గోంగూర తింటే కట్టుకోబోయేవాడు ఎలా ఉంటాడ్రా?
గురు, నల్లగా ఉంటాడు.
నా గోంగూర వద్దు.
అబ్బా, గోంగూర సూపర్.
ఇంకేముండవు?
మునక్కాడ పులుసు.
మునక్కాడ తింటే పీనుగు లాంటి మొగుడు వస్తాడంట.
నాకు ములక్కాడొద్దు.
అబ్బా, మునక్కాడ అదుర్స్, ఇంకొంచెం వడ్డించత్తయ్య.
పెద్దమ్మ, నాకు కూడా.
అమ్మా, ఇంకేముండవు?
ఇంకేముంటుంది, పెరుగుంది, కావాలంటే వేసుకో.
రే డెక్క, పెరుగేసుకుంటే చేసుకోబోయేవాడికి ప్రేమ తరిగిపోతుందంటారు కదూ, అది.
గురు,
ఏ గుమ్మడికాయ, నోరు మూసుకుని తిను.
నువ్వు మూసుకొని తినవే ములక్కాయ.
ఇదేంటే వట్టానం తింటున్నావు?
నాకు ఇదే ఇష్టం.
అది తినకపోతే తినకపోయింది, నాకు వడ్డించత్తయ్యా. తిను, బాగా తిను, తిను తిను, ఒట్టి కొట్టి తిను, బాగా తిను తిను. 19, 20, 21.
ఇదేంటి ఇటు గుంజులు తీస్తున్నాడు?
ఏమీ లేదు, నీతో ఇవాళ ఉట్టన్నం తినిపిస్తానని వీడితో చిన్న పందెం కట్టాను. ఓడిపోయాడు కాబట్టి గుంజులు తీస్తున్నాడు.
ఏయ్, నిన్ను!
ఏంటి ఏంటి ఏం చేస్తావు?
ఆగుతావా లేదా?
ఏయ్ చిచి, ఏంటి పిచ్చాట్లు? చూడండి పిల్లలు, నా దగ్గర మంచి ఆర్ట్ ఉంది. మీరు వచ్చి నా ముందు చేతులు పెడితే మీ చేతుల్ని టచ్ చేసి మీ పేరంటూ చెప్పగలను.
అదే ఆటన్నయ్య.
ఆ బ్లైండ్ ఫ్యూరీ.
ఏం పూరి?
చిచి, నీకెప్పుడు చూసినా తిండిగోలే నాలాగా. పూరి కాదురా, ఫ్యూరీ, బ్లైండ్ ఫ్యూరీ.
అంటే ఏంటన్నయ్యా?
ఏం లేదు, నేను కళ్ళు మూసుకుంటాను, మీరు వచ్చి నా ముందు చేతులు పెడితే మీ పేరంటూ చెప్పగలను. ఓకే. పూజ. నెక్స్ట్. ఇది కౌసల్య. నెక్స్ట్. ఈ చేతుల్ని బట్టి ఈ మనిషికి వెనకాల తోకుండాలే.
నన్ను కోతంటావా?
నన్ను కొడతావా? కోతి కోతి కోతి.
నువ్వే కోతి.
అబ్బా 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 తాతోయ్ వదలవే.
పసిపిల్లలు చేసి గెలవటం కాదు, నేను చెప్పిన ఆటలో నెగ్గు, అప్పుడు ఒప్పుకుంటా నీ గొప్ప.
సరే, పందెం ఏంటో చెప్పు.
చేతులతో ముట్టుకోకుండా నా మెళ్ళో గొలుసు బయటికి తీయాలి.
చేతులతో ముట్టుకోకుండా గొలుసు బయటికి తీయాలా? ఎలాగబ్బా? బాబాయ్ చాలా కష్టం.
గెలువమ్మా. అదే మరి, కష్టం లేకుండా తేలిక పందాలేస్తానా? గెలిచి చూపించు.
సరే, నేను పందెం గెలిస్తే నాకేమిస్తావు?
ఈ గొలుసు నీకు ఇస్తా.
ఏది ఈ గొలుసే కదా.
ఏ ముట్టుకోకూడదు, ట్రై చేయి.
నువ్వు నా కళ్ళలోకి సూటిగా చూస్తున్నావు, చూస్తున్నావు.
ఏంటి ఇంకా తీలేదా?
ఎక్కడ తల్లి, నువ్వు ఇమాజినేషన్ లోకి వెళ్ళిపోయి అల్లాలా ప్రపంచంతో సుట్టేస్తుంటే నన్ను ఎలా తీయమంటావు? రా తల్లి రా, త్వరగా బయటికి రా. వచ్చావా? ఉండు తీస్తాను. జై పాతాళ భైరవి.
రామకృష్ణ
అయ్యో ముసలాడు, దించు దించు దించు.
రారా ఇటు, రమ్మంటుంటే రా. పద,
ముందు నువ్వు పద, జాగ్రత్త గడప.
నువ్వు రా.
ఏంటి?
రే ఇప్పుడు
అదమ్మా అదమ్మా, వింటున్నావా?
ఏంటన్నాను?
అలా ముసలోడు గదిలోకి తీసుకెళ్లి ఏం మాయ చేశాడో ఏం చెప్పాడో నాకు ఇంతవరకు అంతుపట్టలేదు. అప్పుడు గదిలోకి వెళ్ళిన బాబా ఇప్పుడు రైల్లో వస్తున్నారు.
వస్తున్నాడు కదా, మరి బావ కోసం ఏం చేయించలేదా?
ఆ పొద్దునే 3ంటికి లేచి బావ పేరున అర్చన చేయించాగా. అదిగో రైలు వస్తుంది.
ఆఖరిసారిగా అడుగుతున్నాను, వస్తారా రారా?
నువ్వు 1,00,000 సార్లు పిలిచినా రాను.
అబ్బా వదిలేయమ్మా, కొంతమందికే సైడు మారాలంటే చాలా కష్టంగా ఉంటుంది. అల్లుడు గారు ఆనేకి వస్తారులే, ముందు పిల్లని తీసుకుని మనం పోదామా? పిల్లని తీసుకురండి పోండి.
సఖీ, మైథిలిని తీసుకురా.
ఏంటే మీ ఇద్దరు చేతులు ఊపుకుంటూ వస్తున్నారు? మైథిలేది?
లేదు.
లేదా? ఏమైంది?
తనని రాముతో పంపించకపోతే చచ్చిపోతానంది, అందుకని వెనక తలుపు నుంచి పంపించేశాం.
ఆగండి,
సంపనీయమ్మా, కులం పరువు తీసిన వాళ్ళ పీడ వదిలిపోతే.
13 ఏళ్ళు అజ్ఞాతవాసం చేసి వచ్చానని చెప్పారు. ఇప్పుడు ఏడాది కదా ముగ్గురిని.
నేను తెలుసుకుంటాను. దయచేసి అందరూ కాసేపు మౌనంగా ఉండండి. మైథిలిని వాళ్ళు ఏ ఊరు తీసుకెళ్లారు? పిచ్చి చూపులు చూడకండి. నన్ను పిచ్చిదాన్ని చేసి ఆ ముసలాడితో కలిసి కుట్ర పన్ని ఆ రాముణ్ణి ఇంట్లోకి తెచ్చిపెట్టారు, అవునా?
కాదంటే నువ్వు ఒప్పుకోగా.
నాకు కావలసిన సమాధానం ఇది కాదు. మైథిలిని వాళ్ళు ఏ ఊరు తీసుకెళ్తున్నారు?
చెబితే వెళ్ళి తిరిగి తెచ్చుకోగల మొగాళ్ళు నీ కుటుంబంలో ఉన్నారా?
రప్పిస్తాను, చెప్పండి. మీకు తెలిసిన క్యారెక్టర్. ఓడిపోవటం కంటే చచ్చిపోవడం మంచిదనుకుంటాను. చెప్పకపోతే చచ్చిపోతాను. చెప్పండి.
పిడుగురాళ్ళకు తీసుకువెళ్ళారు.